చాలా మంది ఏం కంప్లైంట్ చేస్తూ ఉంటారంటే, ఎవ్రీ డే మాకు మోటివేషన్ ఉండట్లేదు, ఈవెన్ దో ఎంతమంది చెప్తున్నా ఏం చూసినా సరే అని. మనకి మోటివేషన్ అన్నది బయట నుంచి కన్నా మన తాలూకా రొటీన్ సెట్ చేసుకుంటే మనకి మనమే చాలా మోటివేటెడ్గా ఉండగలుగుతాం. సో ఈ వీడియోలో మనం ఫోకస్ చేయబోయేది 4 things to do every day to be motivated, enthusiastic, energetic throughout your day. Hi, this is Sarvani, your psychologist. Subscribe to the channel. మన ఛానల్లో మెయిన్గా ఫోకస్ చేసేది mental health, productivity hacks and growth mentality. ఖచ్చితంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హోలిస్టిక్గా మనల్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్న దాని గురించి తెలుసుకో.
First thing to do is wake to the light. మనం మార్నింగే సన్‌లైట్‌తో నిద్ర లేవాలన్నమాట. సో, అలార్మ్స్‌తో మనం చాలామంది నిద్ర లెగుస్తూ ఉంటాం. కానీ ఈ అలార్మ్ అన్నది బయట నుంచి వచ్చే ఒక సౌండ్. మీ బాడీలో ఒక డిఫరెంట్ క్లాక్ అన్నది ఫంక్షన్ అవుతూ ఉంటుంది. దీన్నే సర్కాడియన్ క్లాక్ అంటాం. అంటే మనకి బయట వాచ్‌లో ఎలా అయితే నెంబర్స్ ఉంటాయో అలా మన బాడీలో different hormones, different temperatures, different stages ఉంటాయన్నమాట. ఈ అన్నిటిని కంట్రోల్ చేసేదే సర్కాడియన్ రిథమ్. మన స్లీప్‌లో ఉండేటప్పుడు మనం డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ స్లీప్స్‌తో ఉంటాం. ఆ స్లీప్ స్టేజెస్ నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో ఈ స్లీప్ స్టేజెస్‌కి బయట నుంచి వచ్చే అలార్మ్ సౌండ్‌కి ఎప్పుడైతే మిస్ మ్యాచ్ జరుగుతుందో అప్పుడు మనం చాలా డల్‌గా, చాలా కంగారుగా నిద్రలేస్తాం. దీనివల్ల మనం రోజంతా కూడా ఒక టైర్డ్‌నెస్ అన్నది ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉంటాం అనమాట. సో మోటివేటెడ్‌గా లెగలేం. చాలా మంది మీలో హెడ్‌ఏక్‌తో కూడా నిద్ర లెగుస్తూ ఉంటారు. ఇది ఎందుకు అంటే మనం డిఫరెంట్ స్టేజ్‌లో స్లీప్‌లో ఉండేటప్పుడు ఈ బయట నుంచే సౌండ్ మనకి ఇరిటబిలిటీని తీసుకొని వస్తుంది అనమాట. బట్ న్యాచురల్ సన్లైట్, అందుకే మీరు విండోస్ ఉంటాయి కదా బెడ్రూమ్లో, ఈ విండోస్ని కొంచెం ఓపెన్ చేసి పెట్టుకుంటే ఆటోమేటిక్గా సన్ రైజ్ అవుతున్నప్పుడు డిఫరెంట్ టైప్ ఆఫ్ లైట్ అన్నది రైజ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు మన స్లీప్ నుంచి కూడా మనం స్లోలీ నిద్రలేస్తాం అన్నమాట. సో ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. దీనివల్ల బయోలాజికల్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. మన ఐస్కి మెయిన్లీ నియర్ సైటెడ్నెస్, మయోపియా అన్న ఒక ఐ సైట్ కండిషన్ ఉంటుంది. ఈ మయోపియా తాలూకా రిస్క్ను కూడా తగ్గిస్తుంది. అదే కాకుండా మీ బ్రెయిన్లో సెరిటానిన్ అన్న ఒక న్యాచురల్ ఎలిమెంట్ అన్నది, natural hormone, it is a happy hormone. ఈ హార్మోన్ ని రిలీజ్ చేసి మనకి ఒక న్యాచురల్ యాంటీ డిప్రెసెంట్ లాగా పనిచేసి యాంగ్జైటీని కానీ డిప్రెషన్ కానీ తగ్గించి మీరు మోటివేటెడ్ గా ఉండడానికి, మీరు ప్రొడక్టివ్ గా ఉండడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. So wake up with the light. Second thing వచ్చేటప్పటికి do some sort of physical exercise అనమాట. ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు బాడీకి, మైండ్కి ఫ్లెక్సిబిలిటీ అన్నది ఇంక్రీజ్ అవుతుంది. మీ సెల్స్ అన్నవి, బాడీ సెల్స్ అన్నది యాక్టివేట్ అవుతుంది. అండ్ మనం నిద్రలో ఉండేటప్పుడు మన బాడీ రిలాక్సేషన్కి వెళ్ళిపోతుంది కదా. When you start up a day, మీ ఎనర్జీని మరింత పీక్ చేయడానికి చిన్న exercises, some sort of yoga or gym, లేకపోతే ఇంట్లోనే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసినా సరే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మీ మజిల్ గ్రోత్ అవుతుంది, మీ సెల్స్ అన్ని రీజనరేట్ అవుతాయి. అండ్ అదే కాకుండా మీ బ్రీతింగ్ అన్నది బ్యాలెన్స్ అవుతుంది. ఇలా బ్రీత్ బ్యాలెన్స్ అయ్యేటప్పుడు ఆక్సిజన్ మీ బ్లడ్లోకి న్యాచురల్గా చాలా హెల్దీగా రిలీజ్ అవుతుంది. దీనివల్ల బ్లడ్ పంపింగ్ అన్నది బాగా జరిగి మీ బ్రెయిన్‌కి ఆక్సిజనేటెడ్ బ్లడ్ అన్నది రీచ్ అవుతుంది. ఎప్పుడైతే బ్లడ్ ఫ్లో అన్నది బావుంటుందో మీరు చాలా ఎనర్జిటిక్‌గా ఉండగలుగుతారు. థర్డ్ థింగ్ వచ్చేటప్పటికి Plan your day. మీ డేని మీరు మార్నింగ్ లేవంగానే ప్లాన్ చేసుకోండి. ఇలా ప్లాన్ చేసేటప్పుడు మీ బ్రెయిన్ ఆర్గనైజ్డ్‌గా ఉంటుంది. Organized day reflects organized mind అనమాట. ఎప్పుడైతే మీరు పేపర్ మీద మీ ఐడియాస్‌ని పెడతారో you can prioritize your tasks. మనం చాలా సార్లు ఇది చేయాలనుకోని వేరేది చేస్తాం. వేరేది చేయాలనుకోని ఇంకేదో చేస్తూ ఉంటాం. దీనివల్ల మనం ఏదైతే అనుకుంటామో ఆ పనులన్నీ వెనక్కి వెళ్తూ ఉంటాయి. నేచురల్లీ మీరిక్కడ డీమోటివేట్ అయిపోతూ ఉంటారనమాట. కానీ మీరు ఎప్పుడైతే పేపర్ మీద పెడతారో మీ క్లారిటీ అన్నది ఇంప్రూవ్ అవుతది. మీ థాట్స్‌కి ఇది చాలా యూజ్‌ఫుల్ అవుతుందన్నమాట. మీరు ఒక్క టాస్క్ చేసినా అంటే నిన్నటి నుంచి ఈ రోజుకి 1% అయినా మీరు ఇంప్రూవ్ అయితే మీ బ్రెయిన్‌కి ఒక సిగ్నల్ అన్నది పాస్ అవుతుందన్నమాట. అకంప్లిష్‌మెంట్ సిగ్నల్స్ అంటాం. ఇలా ఈ సిగ్నల్ పాస్ అయ్యేటప్పుడు డోపమైన్ రిలీజ్ అయ్యి ఈ సార్ట్ ఆఫ్ వర్క్ మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తూ ఉంటుందన్నమాట. దీన్నే గ్రోత్ మైండ్ సెట్ అంటూ ఉంటాం. ఇలా గ్రోత్ మైండ్ సెట్ సెటప్ అవ్వడానికి ఈ Plan your day అన్నది చాలా యూస్‌ఫుల్. ఫోర్త్ థింగ్ వచ్చేటప్పటికి healthy breakfast.
ఫుల్ అవుతుంది.
జనరల్లీ బ్రేక్‌ఫాస్ట్ అంటే మార్నింగ్ 6కి తినాలి, 8కి తినాలి, 7కి తినాలి, ఇలా ఏవేవో పెట్టుకుంటారు. కానీ బ్రేక్‌ఫాస్ట్ అంటే జస్ట్ బ్రేకింగ్ your fasting అనమాట. మనం కొన్ని హార్స్ తరబడి ఏమీ తినకుండా ఉంటాం మనం పడుకునేటప్పుడు. మనం లేవంగానే first meal of the day very important. ఎందుకు అంటే మన మజిల్ రికవరీకి, మీ గట్ ఫంక్షనింగ్‌కి, మీ బ్రెయిన్ హెల్తీగా ఉండటానికి ఇది చాలా యూస్‌ఫుల్ అవుతూ ఉంటుంది. బ్రేక్‌ఫాస్ట్ ఖచ్చితంగా వెరీ హైలీ న్యూట్రిషియస్ అయి ఉండాలి. Which should be having good fats, protein, carb, fiber ఇవన్నీ ఉండేటప్పుడే that is called balanced meal. ఇటువంటి బ్యాలెన్స్డ్ మీల్ ఉండటం మీ బ్యాలెన్స్డ్ డేకి చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. So you have to remember what you eat. Gut brain connection అయితే చాలా స్ట్రాంగ్‌గా ఉంటుంది. మన పొట్టలో ఏవైతే మైక్రోబ్స్ ఉంటాయో అవి డైరెక్ట్‌లీ మీ బ్రెయిన్‌లో ఉన్న సెల్స్‌తో కమ్యూనికేట్ చేస్తూ ఉంటాయన్నమాట. సో మీరు ఏం తింటున్నారో దయచేసి మైండ్‌ఫుల్‌గా తినండి. ఒక్కసారి 4 థింగ్స్‌ని మళ్ళీ ఒకసారి రీక్యాప్ తీసుకుందామా? ఫస్ట్ ఏంటి? మనం సన్‌లైట్‌తో నిద్ర లేవాలి. లేవంగానే ఒక 5 to 6 minutes అయినా సన్ రేస్‌ని మన కళ్ళలోకి వెళ్ళనివ్వాలి. దీనివల్ల సెరటోనిన్ అన్నది రిలీజ్ అయ్యి మీ బ్రెయిన్ చాలా యాక్టివ్‌గా ఉంటుంది. సెకండ్ థింగ్ వచ్చేటప్పటికి ఫిజికల్ ఎక్సర్సైజ్. ఏదో ఒక సార్ట్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజ్, రన్నింగో, వాకింగో, జిమ్మో, యోగా ఏదో ఒక సార్ట్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజ్‌ని బిగినింగ్ ఆఫ్ the day చేసేటప్పుడు మీరు చాలా ఎనర్జెటిక్‌గా మారడానికి హెల్ప్‌ఫుల్ అవుతుందన్నమాట. ఆఫ్టర్ రిలాక్సింగ్ ఫర్ 8 hours మళ్ళీ మీ బాడీ ప్రొడక్టివ్‌గా అవ్వాలంటే ఈ physical exercise important. Third thing, ఎప్పుడైతే ఈ డేలో నేను ఏవైతే టాస్కులు చేస్తానో అని మీరు ఒక పేపర్ మీద రాసుకుంటారో మీకు క్లారిటీ అన్నది ఇంప్రూవ్ అవుతుంది థాట్స్‌లో. నెక్స్ట్ మీ డెసిషన్ మేకింగ్ కూడా చాలా బెటర్ అవుతుంది. ఆర్గనైజ్డ్ డే అన్నది మనకు వస్తుందన్నమాట. ఫోర్త్ థింగ్ వచ్చేటప్పటికి have a balanced breakfast.
After fasting for 8 to 9 hours, కొంతమంది 12 అవర్స్ కూడా చేస్తారు. మీరు ఏదైతే బ్రేక్‌ఫాస్ట్ తీసుకుంటున్నారో that should be very highly nutritious, balanced breakfast. This will help to have a balanced day.